V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీరు అలా అంటున్నారు కదా, టైం డిలే అవుతుంది, మీకు అడ్వాన్స్ ఇస్తారు, మొత్తం పేమెంట్ తీసేసుకుంటారని చెప్పారు మీరు.
హ్మ్. లేదు. ఎవరు స ఎవరు ఇండస్ట్రీలో ఫస్ట్ వచ్చిన తర్వాతే మొత్తం పేమెంట్ ఇచ్చి ఎవరైనా ఇస్తారా?
ఆ, అప్పటికి సగం టైం అయిపోతుంది. కొంత టైం అయిన తర్వాత మళ్ళీ కథ ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్కి చెప్పి, మళ్ళీ పేమెంట్ ఇచ్చి, మళ్ళీ ఆ ట్యూన్స్ విని యాక్సెప్ట్ చేసి, ఇట్లా అంతా అవ్వదు కదా.
హ్మ్.
So we are locked by him.
No. ఈ ఆహ్, ఈజీ, ఈజీ ఆన్సర్ దీనికి. ఇది ఒక చిన్న పిల్లకి కూడా తెలుస్తది. ఒక పాట బాలేదంటే బ బయటెళ్తారు. ఇండస్ట్రీలో ఇది కామనే. ఒక సాంగ్‌కి own production. If you are committed with another producer, you can go. మీరు అదర్ ప్రొడ్యూసర్‌తో మీరు వర్క్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర మనీ తీసుకొని నా దగ్గర ఇస్తున్నారనుకోండి, అది వేరు. వాళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. ఒక పాట బాలేదంటే బయటెళ్ళడం వాళ్ళు they are captain of ship.
కానీ రతన్ గారు, ఎలా రతన్ గారు ఇన్ని కాంట్రవర్సీస్ ఫేస్ చేసిన మీరు, బట్ స్టిల్ వాళ్ళు నాకు అన్నం పెట్టిన డైరెక్టర్లు, వాళ్ళని నేను let down చెయ్యను, this is my value అని అంత you know స్టేబుల్గా ఎట్లా మాట్లాడగలుగుతున్నారు?
అది
మీకు ఎప్పుడు కోపం రాదా?
అది నిజం కదా! కోపంలో వస్తది. కానీ ఒక డైరెక్టర్ అని వాళ్ళు మన ఫాదర్, మదర్ లాగా ఇంట్లో ఫాదర్‌ని తిడతాము. ఫాదర్ మనల్ని తిడతారు. ఫాదర్ దగ్గర నేను మాట్లాడను. వన్ వీక్ కూడా మాట్లాడకుండా ఉంటాము. మదర్‌తో మాట్లాడము. గొడవ చేసుకుంటాము. బయట బయట ఎళ్ళి నా ఫాదర్ ఇలా, నా మదర్ ఇలా అని చెప్పము. Directors are my father, mother లాగా. సో, వాళ్ళు ఒకరు మదర్ లాగా బె ఇప్పుడు అనుదీప్ గారు ఉన్నారు. నాతో చాలా క్యూట్‌గా. నాగ్ అశ్విన్ గారు ఉన్నారు. అశ్విని దత్ గారు, ప్రియాంక గారు వాళ్ళు వాళ్ళు ఆహ్, చేసినప్పుడు మదర్‌లీ ఫీల్ ఉంటది. మనం చూసుకొని బిడ్డలాగా చూసుకున్నాం. కొన్ని పీపుల్ స్ట్రాంగ్ ఉంటారు. నేను చెప్పింది వినరా అన్నట్టు ఉంటది. అది ఫాదర్ లాగా ఉంటది. ఇప్పుడు నా ఫాదర్ తప్పు రాదు.
ఇప్పుడు మీరు ఇక్కడ వాళ్ళు కాదు, you are from Chennai. ఇక్కడ మీకు చాలా లిమిటెడ్ సర్కిల్ తెలుసు, చాలా కొన్ని సినిమాలు చేశారు. చేసినంత వరకు అదృష్టవశాత్తు అవి చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఈ నేపథ్యంలో when you are building up your career in Telugu, ఇలాంటి కాంట్రవర్సీస్ వచ్చిన వల్ల మీరు ఎప్పుడైనా బ్యాక్లాష్ ఫేస్ చేశారా? లైక్ చేశారా?
చాలా, చాలా చేశా. ఆ! చాలా చేశా. చాలా నాకు మూవీ పోయింది. చాలా మూవీ ఆ!
నిజమా?
చాలా మూవీ వచ్చి ఇది రీజన్‌గా చెప్పి ఎళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఏంటి మీరు లేట్ చేస్తారు అన్న పేరుతో?
ఆ! అది అదే ఏంటంటే చె పక్కన ఉంటే తెలుస్తది. త్రీ ఇయర్స్‌కి ఎందుకు ఉన్నారు వాళ్ళతో? త్రీ ఇయర్స్ ఒక మూవీ
అదే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? ఇప్పుడు ఒక పాట నచ్చకపోతే రీప్లేస్ చేయొచ్చు కదా అని మీరు అడిగారు కదా, సినిమా కంప్లీట్ చేయకపోతే త్రీ ఇయర్స్ మీరెందుకున్నారు?
హ్మ్. ఆ! అది అది నేను ఎలా అదే I don't want to let them. I I have so many questions in my point of view. But ఈ కాంట్రవర్సీ ఇది మా ఇదిదా మెయిన్ కాంట్రవర్సీని చేసి నేను మ్యూజిక్ చేయాలి ఇక్కడ బ్రతి. ఇప్పుడు ఒక ప్లేస్కి వస్తున్నామండి, తెలుగమ్మ నాకు అన్నం పెడుతుంది, ఇందరందరూ నమ్ముతున్నారు, డైరెక్టర్స్ నన్ను నమ్మి వర్క్ చేస్తున్నారు, నేనేదో పెద్ద నన్ను నా దగ్గర ఒక గ్రూప్ ఉంది, వీళ్ళని డంప్ చేస్తున్నాను అన్నట్టు క్రియేట్ అవుతుంది. నేను ఇవన్నీ తెలిసిన ఇప్పుడు నేను తెలుగు నేర్చుకున్నాను కాబట్టి నేను రిప్లై చేస్తున్నా కొంచెం కొంచెం. నేను ఎందుకు ఒక మూవీలో ఒక పాట రాలేదు, డిలే చేస్తున్నారు, ఇతను అగ్రిమెంట్ చెప్పిన తర్వాత మారుతున్నారు అన్నది నిజమైతే వాళ్ళే వెళ్ళిపోతారు. వాళ్ళు ఉండి అన్నీ చేసుకుంటున్నారంటే టర్మ్స్ అండ్ కండిషన్ బాగానే ఉంది, అప్పుడు బాగానే చేస్తున్నాము. అదే చెప్తున్నానే, మై ఫాదర్తో రిలేషన్షిప్ ఉంటుంది, బాగానే ఉంటుంది. వాళ్ళ కోపం వచ్చితే బయట వచ్చి నా బిడ్డ చెత్తవాడు అని ఎవరు చెప్పరు, unless I'm doing a wrong. ఇది మంచి సాంగ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నారు నాకే క్వశ్చన్ ఉంది.
హ్మ్.
I want to them I చాలా చాలా ఫ్రీ చాలా.
feel అయ్యారా ఎప్పుడన్నా? బాధపడతారా అసలు? ఎందుకంటే మీరేమో బెస్ట్ ఇస్తున్నారు. Despite of all the good things coming in, ఇట్లాంటి కాంట్రోవర్సీలు, ఇలాంటి బ్యాక్‌లాషెస్, ఇప్పుడు మీరు కొన్ని ఆపర్చునిటీస్ కూడా పోయాయి అంటున్నారు.
ఉంది ఉంది అది పార్ట్ ఆఫ్ గేమ్ గేమ్. ఇంకోటి, ఈ పాట నాది మీరు తీసుకో అని చెప్పిన ప్లేస్లో నేను లేదు, అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నేను కాదు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్లో ఏదో చిన్న క్రియేటివ్ డిఫరెన్స్ ఉంటుంది, ఎనీ డైరెక్టర్ ఎనీ ఇదిలో ఉంటుంది. స్టిల్ I respect Sandeep గారు, యశస్వి గారు. స్టిల్ I want to ఈ పర్సనల్గా అడగండి క్వశ్చన్ అది, ఎందుకు సార్, ఏం సార్ ఇవన్నీ చేసి అన్నది. సందీప్ గారు గురించి చెప్తున్నా, కొన్ని విషయాలు నాకే అర్థమైంది, ఇంత పెద్ద డైరెక్టర్, ఇంత విషన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలా అవుతుంది. సందీప్ గారు ఒక ఒక ఇదిలో మాట్లాడారు అని చెప్పి నాకు రెండు మూడు పోయింది. But still I'm saying is more I like R G V గారు. ఆర్జీవి గారు తర్వాత రాజమౌళి గారు నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ అందాల రాక్షసిలో is my producer. Rajamouli గారు, ఆర్జీవి గారు ఇలాంటి పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో ఎన్నో ప్రాబ్లమ్స్ నాలాగా ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను చెప్పినట్టు వాళ్ళు కూడా చెప్పొచ్చు కాంట్రవర్సీస్ ఉంటుంది, బట్ క్రియేటివ్లో ఏం మారదు. నేను అలాగే ఇప్పుడు నా గురించి ఏదో చెప్పారు, కానీ నేనేం చేయాలి, దానికి సాంగ్స్లో కరెక్ట్ చేయాలి. మీరు వీరెవరు అది అని అది మేనర్స్ కాదు కదా, బయట వచ్చి ఇంకోరు తప్పు తప్పు అని చెప్పకూడదు. నాకు చాలా చెప్పాలని ఉంది, అది మన మధ్యలో మాట్లాడకూడదు. బయట వచ్చి చెప్తే అది మేనర్స్ కాదు కదా, అది చిన్నపిల్ల ఆటలాగా పోతుంది. ఇప్పుడు నన్ను కిడ్ ట్రీట్ చేస్తారు, ఏ కిడ్ లాగా వచ్చి అమ్మ స్కూల్ కంప్లైంట్ నాకు ఇతను చేయలేదా,
కానీ మీరు చాలా మెచ్యూర్డ్‌గా హ్యాండిల్ చేస్తున్నారు సిట్యుయేషన్ అని అనిపిస్తుంది.
నేను హ్యాండిల్ చేయలేదు యాక్చువల్గా వాళ్ళని handle sir. Still they are doing wonders. We are writing histories. When we are doing a music we are writing histories and they are doing movies like anything. నాకన్నా చాలా చాలా టాలెంట్ ఉన్న డైరెక్టర్స్ వాళ్ళు. They are directors, captain of ship. I'm just small V S T, ఆ ప్లగిన్ లాగా నేను ఒక ఆర్నమెంట్ అంతే. ఈ మూవీలో నాకు ఒక లక్ ఏంటంటే, ఎనీ మ్యూజిక్ డైరెక్టర్కి మూవీ రిలీజ్కి ముందు ప్రమోషన్ నేనే, మూవీ ఆఫ్టర్ రిలీజ్ తర్వాత అది లైఫ్ లాంగ్ ప్రమోషన్. ఏదో ఒక షాప్లో ఉండి ఉండిపోరాదే వింటే, "ఆ, ఇది మంచి పాటరా" అన్నట్టు అది ఒక ప్రమోషన్. నా గురించి ఒక డైరెక్టర్ ఇలా చెప్పారంటే, ఆ పాట విన్నప్పుడు నా నేను తప్పు చేసిన తప్పు రాదు, నేను చెప్పిన గొప్పతనమే వస్తుంది. ఇది వాళ్ళే కూర్చుకుని అన్నీ చేయలేదు, నా నేను కూడా చేయలేదు. నా నన్ను నమ్మి thirty families are there, mu instrument players are there. ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ ఫ్యామిలీ వచ్చి, "సార్ సార్ మంచి పాట నాకు ఇచ్చారు సార్, ఈ పాటలో నేను వాయించేది." They are giving their knowledge. So చేసినది చేసి తర్వాత వీళ్ళు తప్పు, ఆ- ఆ- ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్ టైంకి రాలేదు, నాకు ఫోన్ ఎత్తలేదు అని నేను కూడా చెప్పొచ్చు. అది That is not the way.
But that's not the way.
That is that is a part of game. అది ఇన్సైడ్ స్టోరీ.
సినిమా అయినప్పటి నుంచి, అంటే క్లాప్ కొట్టిన రోజు నుంచి కంక్లూజన్ అయ్యే వరకు ఆయన ట్రావెల్ చేస్తారా? అంత రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారా? ఏదో ఒక ఇంటర్వ్యూలో మీరు అన్నారు ఈ మాట, మనల్ని నమ్మి మనకు ఒక ప్రాజెక్ట్ చేతిలో పెడితే దాని ఫుల్ రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి అని మీరు చెప్తున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఆన్ the other side అసలు ఫోన్లు ఎత్తరు. మీకు అసలు ఒక ప్రాజెక్ట్ అప్పచెప్తే ఇంకా అసలు మనిషి సహనం పూర్తిగా పోయి టైంకి డెలివర్ చెయ్యరు. ఓకే, మరీ ముఖ్యంగా ఒక ఆయన మాట్లాడుతూ, మీకు తెలుగు సినిమాల గురించి, ఈ సినిమా గురించి తెలుసో తెలీదో నాకు తెలీదు, ఎం ధర్మరాజు ఎంఏ అని ఒక సినిమా వస్తుంది, మోహన్ బాబు గారి సినిమా. అందులో ఆయన చాలా ఒక లేని బ్యాక్గ్రౌండ్ నుంచి he'll become a political leader. ఈ ప్రాసెస్ లో ఆయన ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేస్తారు. ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఈయన కొంచెం లీడింగ్ లో ఉంటారు. నేల మీద కూర్చున్న ఆయన జ- కొంచెం హుందాగా కూర్చుంటారు. సెకండ్ రౌండ్ కంప్లీట్ అవుతుంది, he'll sit in the chair. Third round complete అవుతుంది, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారు. అట్లాగుంటారు ఆయన. ఫస్ట్ అడ్వాన్స్ తీసుకుంటారు, మొత్తం నేనే చేస్తా, మొత్తం నేనే చేస్తా అంటారు. ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ అవుతుంది, లేదా టైం గడుస్తుంది. మ్యూజిక్ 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 అని మేము బతిమలాడుకోవాల్సి వస్తుంది. ఫోన్లు ఎత్తరు, రెస్పాండ్ అవ్వరు. మరి ఎందుకు మీ మీద అల- అలాంటి ఎలిగేషన్స్ వస్తాయి చెప్పండి?
అది నేను చూసా నేను చూసా ఆ ఇంటర్వ్యూ వచ్చినా కూడా నాకు తెలియదు. <laughs> నా ఇంట్లో ఒకరు చూపి, "ఇది చూడు మీలా ఉంది" అని. కొన్ని కాంట్రవర్సీస్ ఉంది. అది ఎలా ఆన్సర్ చెప్పాలంటే, జెన్యున్గా చెప్పాలంటే, ఫోన్ ఎత్తకుండా ఏం సాంగ్ జరగదు. ఫైవ్ సాంగ్స్ ఒక మూవీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరిగింది. దీంట్లో అన్నీ నే- నా వర్క్, నా దగ్గర నుంచి, నా పొగరుగా చెప్పలేదు, నా దగ్గర నుంచి ఏదో మెటీరియల్ తీసుకోవడానికి ఒక ఫోన్ కాల్ ఎత్తకుండా జరగదు. అర్జెంటుగా నేను పిలుస్తున్నా, మీరు ఫోన్ ఎత్తలేదు అని బాధ ఎక్కడ ఎవరికి రాలేదు. ఎందుకంటే నేను, మీరు క్రాస్ చెక్ కూడా చేయొచ్చు, నేను ప్రతి మూవీ ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నా. Unfortunately or fortunately, because once you are travelling for a music, ఒక మూవీ ఎవడే సుబ్రహ్మణ్యం టైం నుంచి I work worked for Arjun Reddy or something other peop I think వాళ్ళు టైం చాలా తీసుకుంటున్నారు. మధ్యలో మూవీ కూడా ఆగుతుంది, బయట మూవీ మూవీ ఆగింది, మాకు మూవీ ఆగినప్పుడు నేను పేషెన్స్గా వాళ్ళతో ఉంటాను. ఎందుకంటే సడన్గా వన్ ఇయర్లో, ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు ఒక సాంగ్కి ఏదో వర్క్ చేసి నేను నెక్స్ట్ ఇయర్లో రికార్డింగే జరుగుతుంది అనుకోండి, అప్పుడు నేను వేరే ఏదైనా వర్క్ మూవీలో స్టక్ ఉన్నప్పుడు నేనే చెప్తా, sir I I'm not available for five days sir చెప్పేస్తా, క్లియర్గా చెప్తా, టెన్ డేస్ ఈ వర్క్ ఉంది, ఫోర్ ఫోర్ డేస్ ఇలా వర్క్ ఉంది అని.
మీరే చెప్పేస్తారు.
వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే పాపం వాళ్ళకి ఆర్టిస్ట్ అది ఇది కలిపి ఒక డేట్స్ పెట్టుకుంటారు, వాళ్ళు ఆ డేట్లో రావాలి, వాళ్ళకి అప్పుడుదా దొరుకుతుంది. సో ఇది ఏంటంటే ఇది క్రియేటివ్ డిఫరెన్సో ఇలా కమ్యూనికేషన్ డిఫరెన్సో లేదు. ఎందుకంటే ప్రతి మూవీలో ప్రతి song mixing and mastering every last minute వరకు ఆ క్వాలిటీ బాగా ఉండాలి అని ప్రయత్నం చేసి మన చేసిన సాంగ్ మన బిడ్
సో ఈ ప్రయత్నంలో భాగంగా జెన్యున్ గానే డిలే అవుతుందా?
నేను చెప్తున్నా సిక్స్ మంత్స్ పైన రధన్ మ్యూజిక్ చేస్తే రధన్ మ్యూజిక్ డైరెక్టరే కాదు,
ఓహో,
ఒక ఎనీ మ్యూజిక్ డైరెక్టర్కి చెప్పకూడదు. వాళ్ళ స్టైల్ ఏంటి నాకు తెలియదు. నా స్టైల్ ఏంటంటే ఒక మూవీలో సిక్స్ మంత్స్ పైన నేను ఒక మ్యూజిక్ చేస్తూనే ఉన్నాను అనుకోండి, నాకు మ్యూజిక్ తెలవట్లేదు అని అర్థం.
సందీప్ రెడ్డి గారు Arjun Reddy సినిమా టైం అప్పుడు ఆయన సాక్షాత్తు ఏం చెప్పారంటే, ఐదు నిమిషాలు అని అంటారు, యాభై ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడుతుంటే విజయ్ దేవరకొండ వచ్చి ఫోన్ ఎవరు ఆపు అని చెప్పి తీసుకున్నారట మీ దగ్గర నుంచి.
ఇది క్రియేటివ్ డిఫరెన్స్లో మాకు ఇది కావాలి అది కావాలి, ఇది డిస్కషన్ వేరు, గొడవ వేరు. ఇది డైరెక్టర్ గారికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూని నా మీద ఫోర్స్ చేస్తారు. నేను ఎందుకు ఉన్నాను ఈ మూవీలో ఇలాంటి క్వాలిటీ ఇవ్వడానికి ఒక డిస్కషన్ ఉంది. ఇది ఫోర్ వాల్స్ మధ్యలో జరిగిన విషయం. అది ఎవ్రీ మూవీలో ఎవ్రీ డైరెక్టర్స్కి, కెమెరామెన్కి, డైరెక్ట్ ఎడిటర్స్కి ఇలాంటి డిస్కషన్ ఉంటాయి.
అంటే మీరు ఎవరితోనో out of the box phone మాట్లాడుతూ ఉంటే వీళ్ళ మాటల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం కాదంటారా?
అలా లేదండి, అలా లేదు. అలా ఎవరు ఉన్నారు? Arjun Reddy అలాగా పెద్ద మూవీ చేసినప్పుడు అప్పుడు అది పెద్ద movie. After releasing it's a big movie, big movie.
Massive hit, blockbuster.
Before releasing everybody is having one small doubt. ఆ డౌట్ వల్ల ఇది చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా అని he's having. I genuinely he's a great director, okay, he's having one ideology. And నా దగ్గర చెప్పినప్పుడు నాకు నా ఫ్రెండ్స్, నా keyboard programmers, we have one ideology. మధురం సాంగ్లో ఫస్ట్ ఎలా వచ్చిందంటే first trap song and Carnatic mix చేద్దామని. ఇది వర్కౌట్ అవుతుందా, ఇది ఒక డివోషనల్ సాంగ్ లా కనిపిస్తుందా, బయట వస్తే ఇది ఒక డివోషనల్ సాంగ్ వెళ్ళిపోతే ఇలాంటి సిచ్యువేషన్ ఇది అవసరమా, ఇలాంటి డిస్కషన్ వస్తుంది ప్రతి మూవీలో. ప్రతి డైరెక్టర్తో వాళ్ళకి ఎదర్ మ్యూజిక్ డైరెక్టర్తో కూడా డిస్కషన్ వస్తుంది. ఈ జెన్యున్గా ఇది ఫోర్ వాల్ మ్యాటర్. ఇది ఒకసారి బయట వచ్చిన తర్వాత నేను బ్యాడ్ అయిపోయాను, కానీ నేను భలే టార్చర్ చేస్తున్నా అన్నట్టు లేదు. అలా ఉన్న వాళ్ళు సాంగ్ ఇవ్వకుండా అలాంటి మంచి సాంగ్ ఇవ్వడానికి అవ్వదు. సార్ డిస్కషన్లో డిలే అయింది అని చెప్పినది నేను ప్రతి సాంగ్ ఇచ్చిన లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ ముందు ఒక సాంగ్ ఇస్తున్నాను అంటే ఎయిట్ మంత్స్ తర్వాత అలా ఫోర్ మంత్స్ తర్వాత మూవీ మధ్యలో ఆగింది. Because చాలా కష్టపడి వచ్చారు.
నేను వాడిని బతిమ్లాడాలా అన్నంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడినట్టు?
అలా లేదు సార్, అంత నాకు బతిమలాడనా ఏంటి నాకు తెలియదు, ఆ మీనింగ్ కూడా తెలియదు నిజంగా చెప్తున్నా.
Should I come and beg him? అది కూడా without any respect, నేను వాడిని బతిమ్లాడాలా?
No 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 no, అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నేను కాదండి, ఓపెన్గా చెప్తున్నా. I'm not Rahman sir, I'm not Keeravani sir, I'm not Ilaiyaraaja sir.
Sir actually మీరు ఈ మాట మాట్లాడుతున్నారు కాబట్టి I'm forced to ask you another question.
అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కాదు నేను.
Director Yashasvi గారు, సిద్ధార్థ్ రాయ్, ఆ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ప్రతి మనిషికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, రధన్కి ఇంట్రెస్ట్ ఏంటో తెలుసా?
ఓకే
నేను గొప్పోడిని కాదు, నా వల్ల తప్పు జరగలేదు, నేను చాలా గ్రౌండెడ్ అంటూనే he'll instigate a fight and he'll enjoy instigating the fight.
Okay, అంత సైకాలజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యాక్చువల్గా చెప్తున్నా, ఫస్ట్ సాంగ్ ఫినిష్ అయిన తర్వాత own production first song finish అయింది, బాగా రాలేదు, రధన్ is not supporting అని తెలిసిన తర్వాత sir I can't talk about S S V because my manners is not allowing, because he is my director. How can I let down him? I don't want to let down him. But that for answer I can say he is also great director. Any director we need to respect అండి. ఇది ఏదో మంచితనం చూపించడానికి గుడ్ బాయ్ ఇమేజ్ చెప్పడానికి కోసం చెప్పట్లేదు, నమ్మి వస్తున్నారు కదా. ఎనీ న్యూ టుమారో నా మీద ఒక డౌట్ వస్తుంది కదా, ఇతన్ని వెళ్తే బాగా ఇస్తారా లేదా అని ఒక డౌట్ ఉంటుంది. దానికి ఆన్సర్ కోసం చెప్తున్నా. I don't want to let down any director, I don't want to name them also, because they are they they trusted me, then came, they spend so much of time. Okay, so once if I'm wrong first సాంగ్లో వెళ్ళిపోవచ్చు.
మీరు అలా అంటున్నారు కదా, టైం డిలే అవుతుంది, మీకు అడ్వాన్స్ ఇస్తారు, మొత్తం పేమెంట్ తీసేసుకుంటారని చెప్పారు మీరు.
లేదు, ఎవరు ఎవరు ఇండస్ట్రీలో ఫస్ట్ వచ్చిన తర్వాతే మొత్తం పేమెంట్ ఇచ్చి ఎవరైనా ఇస్తారా?
అప్పటికే సగం టైం అయిపోతుంది. కొంత టైం అయిన తర్వాత మళ్ళీ కథ ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్కి చెప్పి మళ్ళీ పేమెంట్ ఇచ్చి మళ్ళీ ఆ ట్యూన్స్ విని యాక్సెప్ట్ చేసి ఇట్లా అంతా అవ్వదు కదా. So we are locked by him.
No, ఈ ఈజీ ఈజీ ఆన్సర్ దీనికి. ఇది ఒక చిన్న పిల్లకు కూడా తెలుస్తుంది. ఒక పాట బాగాలేదంటే బయట వెళ్తారు. ఇండస్ట్రీలో ఇది కామనే. ఒక సాంగ్కి own production, if you are committed with another producer you can go. మీరు అదర్ ప్రొడ్యూసర్తో మీరు వర్క్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర మనీ తీసుకుని నా దగ్గర ఇస్తున్నారు అనుకోండి, అది వేరు. వాళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. ఒక పాట బాగాలేదంటే బయట వెళ్ళడం వాళ్ళు they are captain of ship.
కానీ రధన్ గారు, ఎలా రధన్ గారు ఇన్ని కాంట్రవర్సీస్ ఫేస్ చేసిన మీరు, బట్ స్టిల్ వాళ్ళు నాకు అన్నం పెట్టిన డైరెక్టర్లు, వాళ్ళని నేను let down చెయ్యను, this is my value అని అంత you know స్టేబుల్గా ఎట్లా మాట్లాడగలుగుతున్నారు? మీకు ఎప్పుడు కోపం రాదా?
అది నిజం కదా, కోపంలో వస్తుంది. కానీ ఒక డైరెక్టర్ అని వాళ్ళు మన ఫాదర్ మదర్ లాగా ఇంట్లో ఫాదర్ని తిడతాము, ఫాదర్ మనల్ని తిడతారు. ఫాదర్ దగ్గర నేను మాట్లాడను, వన్ వీక్ కూడా మాట్లాడకుండా ఉంటాము, మదర్తో మాట్లాడము, గొడవ చేసుకుంటాము. బయట బయట వెళ్ళి నా ఫాదర్ ఇలా, నా మదర్ ఇలా అని చెప్పము. Director sir my father mother లాగా. సో వాళ్ళు ఒకరు మదర్ లాగా, ఇప్పుడు అనుదీప్ గారు ఉన్నారు నాతో చాలా క్యూట్గా, నాగ్ అశ్విన్ గారు ఉన్నారు, అశ్విని దత్ గారు, ప్రియాంక గారు, వాళ్ళు వాళ్ళు చేసినప్పుడు మదర్లీ ఫీల్ ఉంటుంది. మనం చూసుకొని బిడ్డలాగా చూసుకున్నాం. కొన్ని పీపుల్ స్ట్రాంగ్ ఉంటారు, నేను చెప్పింది వినరా అన్నట్టు ఉంటుంది, అది ఫాదర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నా ఫాదర్ తప్పు రాదు.
ఇప్పుడు మీరు ఇక్కడ వాళ్ళు కాదు, you are from Chennai. ఇక్కడ మీకు చాలా లిమిటెడ్ సర్కిల్ తెలుసు, చాలా కొన్ని సినిమాలు చేశారు. చేసినంత వరకు అదృష్టవశాత్తు అవి చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చాయి. ఈ నేపథ్యంలో when you are building up your career in Telugu, ఇలాంటి కాంట్రవర్సీస్ వచ్చిన వల్ల మీరు ఎప్పుడైనా బ్యాక్లాష్ ఫేస్ చేశారా? లైక్ చేశారా?
చాలా చాలా చేశా, చాలా చేశా. చాలా నాకు మూవీ పోయింది, చాలా మూవీ చాలా మూవీ వచ్చి ఇది రీజన్గా చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
నిజమా? ఏంటి మీరు లేట్ చేస్తారు అన్న పేరుతో?
అది అదే ఏంటంటే పక్కన ఉంటే తెలుస్తుంది. త్రీ ఇయర్స్కి ఎందుకు ఉన్నారు వాళ్ళతో, త్రీ ఇయర్స్ ఒక మూవీ
అదే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? ఇప్పుడు ఒక పాట నచ్చకపోతే రీప్లేస్ చేయొచ్చు కదా అని మీరు అడిగారు కదా, సినిమా కంప్లీట్ చేయకపోతే త్రీ ఇయర్స్ మీరెందుకున్నారు?
అది అది నేను ఎలా అదే I don't want to let them. I I have so many questions in my point of view. But ఈ కాంట్రవర్సీ ఇది మా ఇదిదా మెయిన్ కాంట్రవర్సీని చేసి నేను మ్యూజిక్ చేయాలి ఇక్కడ బ్రతి. ఇప్పుడు ఒక ప్లేస్కి వస్తున్నామండి, తెలుగమ్మ నాకు అన్నం పెడుతుంది, ఇందరందరూ నమ్ముతున్నారు, డైరెక్టర్స్ నన్ను నమ్మి వర్క్ చేస్తున్నారు, నేనేదో పెద్ద నన్ను నా దగ్గర ఒక గ్రూప్ ఉంది, వీళ్ళని డంప్ చేస్తున్నాను అన్నట్టు క్రియేట్ అవుతుంది. నేను ఇవన్నీ తెలిసిన ఇప్పుడు నేను తెలుగు నేర్చుకున్నది కాబట్టి నేను రిప్లై చేస్తున్నా కొంచెం కొంచెం. నేను ఎందుకు ఒక మూవీలో ఒక పాట రాలేదు, డిలే చేస్తున్నారు, ఇతను అగ్రిమెంట్ చెప్పిన తర్వాత మారుతున్నారు అన్నది నిజమైతే వాళ్ళే వెళ్ళిపోతారు. వాళ్ళు ఉండి అన్నీ చేసుకుంటున్నారంటే టర్మ్స్ అండ్ కండిషన్ బాగానే ఉంది, అప్పుడు బాగానే చేస్తున్నాము. అదే చెప్తున్నానే, మై ఫాదర్తో రిలేషన్షిప్ ఉంటుంది, బాగానే ఉంటుంది. వాళ్ళ కోపం వచ్చితే బయట వచ్చి నా బిడ్డ చెత్తవాడు అని ఎవరు చెప్పరు, unless I'm doing a wrong. ఇది మంచి సాంగ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నారు నాకే క్వశ్చన్ ఉంది. I want to them. I చాలా చాలా ఫ్రీ చాలా.
Feel అయ్యారా ఎప్పుడన్నా? బాధపడతారా అసలు? ఎందుకంటే మీరేమో బెస్ట్ ఇస్తున్నారు, despite of all the good things coming in, ఇట్లాంటి కాంట్రవర్సీలు, ఇలాంటి బ్యాక్లాషెస్, ఇప్పుడు మీరు కొన్ని ఆపర్చునిటీస్ కూడా పోయాయి అంటున్నారు.
ఉంది ఉంది అది పార్ట్ ఆఫ్ గేమ్ గేమ్. ఇంకోటి, ఈ పాట నాది మీరు తీసుకో అని చెప్పిన ప్లేస్లో నేను లేదు, అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నేను కాదు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్లో ఏదో చిన్న క్రియేటివ్ డిఫరెన్స్ ఉంటుంది, ఎనీ డైరెక్టర్ ఎనీ ఇదిలో ఉంటుంది. స్టిల్ I respect Sandeep గారు, యశస్వి గారు. స్టిల్ I want to ఈ పర్సనల్గా అడగండి క్వశ్చన్ అది, ఎందుకు సార్, ఏం సార్ ఇవన్నీ చేసి అనేది. సందీప్ గారు గురించి చెప్తున్నా, కొన్ని విషయాలు నాకే అర్థమైంది, ఇంత పెద్ద డైరెక్టర్, ఇంత విషన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలా అవుతుంది. సందీప్ గారు ఒక ఒక ఇదిలో మాట్లాడారు అని చెప్పి నాకు రెండు మూడు పోయింది. But still I'm saying he's more. I like R G V గారు. ఆర్జీవి గారు తర్వాత రాజమౌళి గారు నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ అందాల రాక్షసిలో is my producer. Rajamouli గారు, ఆర్జీవి గారు ఇలాంటి పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో ఎన్నో ప్రాబ్లమ్స్ నాలాగా ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను చెప్పినట్టు వాళ్ళు కూడా చెప్పొచ్చు, కాంట్రవర్సీస్ ఉంటుంది, బట్ క్రియేటివ్లో ఏం మారదు. నేను అలాగే ఇప్పుడు నా గురించి ఏదో చెప్పారు, కానీ నేనేం చేయాలి, దానికి సాంగ్స్లో కరెక్ట్ చేయాలి. మీరు వీరెవరు అది అని అది మేనర్స్ కాదు కదా, బయట వచ్చి ఇంకోరు తప్పు తప్పు అని చెప్పకూడదు. నాకు చాలా చెప్పాలని ఉంది, అది మన మధ్యలో మాట్లాడకూడదు. బయట వచ్చి చెప్తే అది మేనర్స్ కాదు కదా, అది చిన్నపిల్ల ఆటలాగా పోతుంది. ఇప్పుడు నన్ను కిడ్ ట్రీట్ చేస్తారు, ఏ ఏ కిడ్ లాగా వచ్చి అమ్మ స్కూల్ కంప్లైంట్ నాకు ఇతను చేయలేదా,
కానీ మీరు చాలా మెచ్యూర్డ్గా హ్యాండిల్ చేస్తున్నారు సిచ్యువేషన్ అని అనిపిస్తుంది.
నేను హ్యాండిల్ చేయలేదు యాక్చువల్గా, వాళ్ళని handle sir. Still they are doing wonders. We are writing histories. When we are doing a music, we are writing histories and they are doing movies like anything. నాకన్నా చాలా చాలా టాలెంట్ ఉన్న డైరెక్టర్స్ వాళ్ళు. They are directors, captain of ship. I'm just small V S T plugin లాగా, నేను ఒక ఆర్నమెంట్ అంతే. ఈ మూవీలో నాకు ఒక లక్ ఏంటంటే, ఎనీ మ్యూజిక్ డైరెక్టర్కి మూవీ రిలీజ్కి ముందు ప్రమోషన్ నేనే, మూవీ ఆఫ్టర్ రిలీజ్ తర్వాత అది లైఫ్ లాంగ్ ప్రమోషన్. ఏదో ఒక షాప్లో ఉండి ఉండిపోరాదే వింటే ఇది మంచి పాటరా అన్నట్టు అది ఒక ప్రమోషన్. నా గురించి ఒక డైరెక్టర్ ఇలా చెప్పారంటే ఆ పాట విన్నప్పుడు నా నేను తప్పు చేసిన తప్పు రాదు, నేను చెప్పిన గొప్పతనమే వస్తుంది. ఇది వాళ్ళే కూర్చుకుని అన్నీ చేయలేదు, నా నేను కూడా చేయలేదు. నా నన్ను నమ్మి thirty families are there, new instrument players are there. ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ ఫ్యామిలీ వచ్చి ఫర్ సార్ మంచి పాట నాకు ఇచ్చారు సార్, ఈ పాటలో నేను వాయించేది, they are giving their knowledge. So చేసినది చేసి తర్వాత వీళ్ళు తప్పు, ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్ టైంకి రాలేదు, నాకు ఫోన్ ఎత్తలేదు అని నేను కూడా చెప్పొచ్చు. అది part, that is not the way, that is that is a part of game.
But that's not the way.
అది ఇన్సైడ్ స్టోరీ, అది we we know.